హరే కృష్ణ భక్తులకు స్వాగతం. శ్రీ రాములవారి జననం గురించి తెలుసుకుందాం. ఇక్ష్వాకు వంశంలో దశరథ మహారాజుకి పుత్రకామేష్టి అనే యజ్ఞం చేయటం ద్వారా యజ్ఞ పురుషుడు ఒక పాయస పాత్రను ఇస్తాడు. పాయస పాత్రలోని పాయసంను దశరథ మహారాజు తన ముగ్గురి భార్యలకు ఈ విధంగా పంచాడు. కౌసల్యాదేవికి యాభై శాతం, సుమిత్రాదేవికి ఇరవై ఐదు శాతం, కైకేయీదేవికి పన్నెండున్నర శాతం మరియు సుమిత్రాదేవికి పన్నెండున్నర శాతం పంచడం వలన రాముడు, లక్ష్మణుడు, భరత, శత్రుఘ్నులు జన్మించారు. కౌసల్యాదేవికి జన్మించిన కుమారుడికి, కైకేయీదేవికి జన్మించిన కుమారుడికి, సుమిత్రాదేవికి జన్మించిన ఇద్దరు కుమారులు ఎప్పుడూ సేవ చేస్తూ ఉండాలి అనేది సుమిత్రాదేవి యొక్క కోరిక. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను వేరువేరుగా పడుకోబెట్టినప్పుడు చాలా ఏడ్చేవారట. తెలుసా మీకు ఇది?